నమస్తే friends, welcome to one video. Friends, ఈ వన్ వీడియో ఛానల్ సపోర్ట్ చేస్తారు యూట్యూబ్ ఛానల్ అని నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఇదే వీడియోలో లాస్ట్ అండ్ ఫైనల్ ఇదే వీడియోలో అడుగుతాను. నెక్స్ట్ రాబోయే వీడియోలో నేను ఎప్పుడు అడగను. మీకు నచ్చితేనే ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట బెల్ ఆల్ అని ఉంటుంది, కొట్టడం మర్చిపోకండి. అది కొట్టి ఉంచుకోవడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా తొందరగా మీరు చూడొచ్చు. ఇది గాయస్, యూట్యూబ్ అన్న దాంట్లో సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పి నా తాపత్రయం. అది కేవలం నా ఒక్కడ తాపత్రయమే కాదు, మీ సపోర్ట్ కూడా నాకు ఉండాలి. మీ సపోర్ట్ తోటే ఈ ఛానల్ని మంచి రేంజ్కి, ఇందులో యూట్యూబ్ వారిని కూడా స్పెషల్గా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను నేను, ఈ వీడియోస్కి నా వీడియోస్కి సపోర్ట్ చేయండి. ఒక విధంగా చూసుకుంటే నా ఫాలోవర్స్కి యూట్యూబ్ కమ్యూనిటీ సపోర్ట్ చేయండి. అందరినీ సపోర్ట్ చేసినట్లే ఈ వన్ వీడియో ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఒక విధంగా చూసుకుంటే వన్ వీడియో మాత్రమే, ఛానల్ అని నేను మెన్షన్ చేయలేదు, యూట్యూబ్లో కామన్ కాబట్టి నేను ఈ పదం అయితే వాడుతున్నాను. ఎనీవే గైస్, దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేస్తారు, ఇంకా ముందుకు తీసుకెళ్తారని. టాపిక్ వస్తే ఇందులో కంటెంట్ విషయం, పబ్లిక్ ఇష్యూస్ అవనండి, అట్లాగే ఎంటర్టైన్మెంట్ అవనండి. నేను ఎక్కడికి వెళ్ళినా నా జర్నీలో ఇది ఎక్కడా చూడలేదు, అందరికీ వీడియో రికార్డ్ చేసి ఈ వన్ వీడియో ద్వారా యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసి మీ అందరికీ పరిచయం చేయాలి అన్న ఉద్దేశంతో అయితే ఈ ఛానల్ అయితే లాంచ్ చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ ఉంటుందని నేను మనసారా అయితే కోరుకుంటున్నాను. ఒక విధంగా చూసుకుంటే ఈ వన్ వీడియో ఛానల్ నాది కాదు, మన అందరిది. మనందరి కోసం చాలామంది తమ స్పందన తెలియజేయాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. టైం లేకో లేదంటే మాట్లాడలేకో వీడియో ముందు కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కానీ చేయాలని ఉంటుంది. కానీ మీ అందరి కోరికను నేనైతే మీ ద్వారా, మీరు పెట్టే కామెంట్ల ద్వారా మీరు ఏ వీడియో చేయమంటే ఆ విధంగా నేను వీడియో చేసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను.
ఓకే గాయస్, నా ఫేస్ కట్కి చూసుకుంటే మీ అందరికీ తెలుసు, యూట్యూబ్లో ఆల్రెడీ నన్ను చూసే ఉంటారు. ఛానల్ నేమ్ వచ్చి వన్ వీడియో, కొత్త ఛానలే కానీ గతంలో చాలాసార్లు మీకు అందరికీ నేను పరిచయం. ఎలా మిస్రోమా తెలుగు యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ నేను పరిచయమే. ఛానల్ నేమ్ అయితే కొత్తది కానీ మీ అందరికీ నేనైతే పరిచయమే. నా మునుపటి వీడియోస్ చాలామంది ఫాలో అయ్యి ఉండొచ్చు. నన్ను చూడగానే మీ అందరికీ తెలిసిపోద్ది అసలు ఎందుకు ఆ ఛానల్ని బ్రేక్ చేసి ఈ ఛానల్ పెట్టడం, వన్ వీడియో ఛానల్ ఎందుకు పెట్టాను అన్నదానికి వస్తే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఆ ఛానల్ అయితే ఆగిపోవడం జరిగింది. ఇన్ కేస్ ఆ ఛానల్ కనుక కమ్ టు బ్యాక్ కానీ వచ్చిందంటే ఆ ఛానల్ కూడా రన్ చేస్తాను. అందులో చాలా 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 మంచి వీడియోస్ ఉన్నాయి. బట్ ఏం చేస్తాం మరి, అందుకని ఏంటంటే ఈ ఛానల్ ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తున్నాను వన్ వీడియో. దయచేసి ఈ వీడియో చూసి మీరందరూ సపోర్ట్ చేయండి. ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి మీకు ఎలా ఉందో ఏంటన్న. ఇకపై పబ్లిక్ ఇష్యూస్ కానీ అట్లాగే ఎంటర్టైన్మెంట్ కానీ నేను ఎక్కడికి వెళ్ళినా సరే నా జర్నీలో నేను చూసినవన్నీ కూడా రికార్డ్ చేసి మీ ముందుకు తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తాను. ఆల్ ఇన్ఫర్మేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను ఈ వన్ వీడియో ద్వారా. గైస్, మీరు అందరూ సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. దయచేసి మీరు అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను కూడా. అందరినీ ఎలా అయితే యూట్యూబర్స్ని అందరినీ ఎలా సపోర్ట్ చేస్తున్నారో అలాగే మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి గైస్. ఇది రిక్వెస్ట్, ఇందులో ఏదో ఆశించాలని కాదు, కానీ నేను అసలు యూట్యూబ్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు ఇష్టం రా అంటే నేను ఏ ప్రాంతాలకు వెళ్ళినా చుట్టుపక్కల మన ఉమ్మడి ఈస్ట్ గోదావరి చుట్టుపక్కల వెళ్ళిన ప్రాంతాలకి నేను చూశాను. ఇంకా చాలామంది చూడాలి, టెంపుల్స్ అవనివ్వండి, అక్కడ ఇన్ఫర్మేషన్ అవనివ్వండి, విలేజ్లు అవనివ్వండి, అట్లాగే రోడ్స్ కానీ, అలాగే పబ్లిక్ ఇష్యూస్ కానీ, ఇంకా చిన్న చిన్నవి మన ద్వారా పరిచయం చేసి అందరికీ తెలియజేద్దాం. ఒక విధంగా చూసుకుంటే సోషల్ ఇన్ఫ్లుయెన్సర్ అంటే మనకి బయట విషయాలు కొన్ని విషయాలు కొంతమందికి చూసిన వారికి తెలుస్తుంది, చూడలేని వారికి తెలీదు. కానీ వీడియో చేసి ఇందులో అప్లోడ్ చేయడం వల్ల ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలుస్తుంది. చాలా ప్రాబ్లమ్స్, అట్లాగే మరుగున పడిన గుడులు, చాలా విశేషాలు, ఎన్నో రకాలు వింతలు విడ్డూరాలు చాలా ఉంటాయి. అవన్నీ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. అది మీరు వైరల్ చేయడం, అందరూ చూసేటట్లు చేయాలి అన్న భావం నాకు. అందుకనే ఈ సోషల్ మీడియా అంటే ఈ సోషల్ మీడియా ద్వారా ప్లాట్ఫామ్ ఎన్నుకోవడం జరిగింది. అందుకనే నాకు చాలా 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 ఇష్టం. చూసారా, యూట్యూబ్ టీ షర్ట్ కూడా వేసుకోవడం జరిగింది. అంటే నాకు ఎంత ఇష్టమో మీకు అందరికీ ఇప్పటికే అర్థమైపోయి ఉండొచ్చు. నెక్స్ట్ వీడియోలో రికార్డ్ చేసి ఏదైనా వీడియో మీ ముందుకు తీసుకొస్తాను. జస్ట్ మునుపడు ఎంత ఏం జరిగింది ఏంటి, ఇప్పుడు ఏం జరిగింది ఏంటి, కొత్తగా ఛానల్ లాంచ్ చేస్తున్నాను, గతంలో ఛానల్ అలా అయింది ఇలా అయింది, అన్ని విషయాలు మీతో చెప్పుకుంటున్నానంటే మీరు నా వాళ్ళు, నాకు సపోర్టర్స్. ఎందుకంటే మీ సపోర్ట్ తోటి మాత్రమే నేను ముందుకెళ్ళగలను. మనకు ఫాలోవర్స్ ఎంతమంది వస్తే అన్ని వీడియోస్ మనం తీసుకోవాలి. ఒక విధంగా చూసుకుంటే మీరు అందరూ నాకు సపోర్ట్గా ఉండడం వల్ల నాకు రికమెండేషన్ అనమాట మీరు అందరూ. సో గైస్, ఈ మునుపటి ఛానల్ని ఎలాగైతే mister Uma Telugu YouTube channel ఎలా సపోర్ట్ చేశారో అలాగే ఈ వీడియోని కూడా వన్ వీడియోని కూడా సపోర్ట్ చేస్తారు అని అయితే నేను ఆశిస్తున్నాను. ఎనీవే గైస్, జై హింద్, జై భారత్.
Subscribe.